హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. మనలో చాలామందిని ప్రాణమున్న మనుషుల్లా కాకుండా ప్రాణమున్న బొమ్మల్లా బ్రతుకుతున్నాం. ఈ మాట మీలో కొంతమందికి బాధ కలిగించవచ్చు. కానీ ఒక్కసారి ఆలోచించండి, మనలో ఎంతమందిని మనకు నచ్చినట్టు జీవిస్తున్నాం? మన జీవితం మనకు నచ్చిన విధంగా సంతృప్తికరంగా ఎంతమందికి ఉంది? ఒక్కసారి మీ మనసుని మీరు ప్రశ్నించుకోండి. మనలో చాలామంది పక్కవారిని కాపీ చేయడమో లేదా పక్కవారిని ఇంప్రెస్ చేయడానికో బ్రతుకుతున్నట్టుగా బ్రతుకుతున్నాం. కానీ మన జీవితం మనకు నచ్చిన విధంగా మనకు అనుకూలంగా ఉండాలి. మన జీవితం మన చేతుల్లో ఉండాలి. అలా మన జీవితం మన చేతుల్లో ఉండాలి అంటే ఒక మూడు విషయాలు మనపై ఆధిపత్యం చెలాయించకూడదు. వాటిపై మనం అధికారాన్ని చెలాయించగలగాలి. అప్పుడే మన జీవితం మనకు నచ్చినట్టు మనకు అనుకూలంగా ఉంటుంది. అవి ఏంటి అంటే, అందులో మొదటిది నీ చుట్టూ ఉన్న మనుషులు. నువ్వు ఇతరుల ఆలోచనలను, అభిప్రాయాలను, వారి విలువలను, వారి మాటలను, ఇలా వారికి సంబంధించిన కొన్ని విషయాలను పరిగణలోకి తీసుకొని నీ జీవితాన్ని నువ్వు మార్చుకుంటే, నీ గమ్యాన్ని నువ్వు మార్చుకుంటే నువ్వు నీ జీవితాన్ని వాళ్ళ చేతిలో పెట్టినట్టే. కానీ నిజం ఏంటి అంటే మన గమ్యం, మన మార్గం, మన లక్ష్యం మనం ఎంచుకోవాలి. అవి ఇతరులు నిర్ణయించకూడదు. ఎందుకంటే మన జీవితంలో ఏం జరిగినా మనం భరించాలి, ఇతరులు కాదు. ఇక అందులో రెండవది డబ్బు. డబ్బు మన ఆలోచనల్ని, మన కలల్ని, మన చర్యలని నియంత్రించకూడదు. డబ్బు కోసం మనం మన విలువలని కోల్పోతే మనకు నిజమైన సంతోషం దూరమవుతుంది. ఎందుకంటే మన విలువల్ని కోల్పోవడం వల్ల మన దగ్గర డబ్బు ఉంటుంది, లెక్కలేనంత సంపద ఉంటుంది. కానీ మనసు ఒంటరై మనస్సాక్షికి సమాధానం చెప్పుకోలేక బాధపడుతూ ఉంటుంది. కాబట్టి నిజమైన సంపద సంతోషంగా జీవించడం, ఆత్మసంతృప్తిగా జీవించడం మాత్రమే. కాబట్టి డబ్బు మన లక్ష్యాలను, మనల్ని నియంత్రించకూడదు. ఇక అందులో మూడవది మన గత జీవితం.
మనం గత జీవితంలో చేసిన తప్పులు, గత జీవితంలోని వైఫల్యాలు, గత జీవితంలోని పొరపాట్లు ఇవి మనని ముందుకెళ్లకుండా అడ్డుపడకూడదు, మనని నియంత్రించకూడదు. గతం అనేది మనల్ని నియంత్రిస్తే, గతం చేతిలో మనం ఉంటే మనం ముందుకెళ్ళలేం, భవిష్యత్తుని చూడలేం. గతాన్ని ఒక పాఠంలా స్వీకరించాలి, అంతేకాని ఒక శిక్షలా అనుభవించకూడదు. ఈ మూడు విషయాలను నువ్వు నీ నియంత్రణలో ఉంచుకొని వాటి నియంత్రణలో నువ్వు లేకపోతే నువ్వు నీ జీవితానికి నువ్వే యజమానివి. నీ సాటి మనుషులు, నీ దగ్గరున్న డబ్బు, నీ గతం ఏది కూడా నిన్ను నియంత్రించకుండా నువ్వు నీ చేతుల్లో ఉంటూ నీకు అనుకూలంగా నిర్ణయాలు తీసుకుంటూ ముందుకెళ్ళినప్పుడు ఖచ్చితంగా నువ్వు నీలాగా ఉంటావు. అప్పుడు నువ్వు అనుకున్నది సాధిస్తావు.